ఫిబ్రవరి 1వ తేదీ రాత్రి రైల్లో ప్రయాణిస్తున్న సాయి శ్రీనివాస్ పై దాడి చేసిన ఘటనను ఆర్పీఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పిట్టా వరప్రసాద్ ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
స్థానిక నందులపేటలోని ఆర్పీఐ కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షులు పిట్ట వరప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరి 1వ తేదీ రాత్రి 1 గంట సమయంలో విజయవాడ నుండి రైల్లో ప్రయాణిస్తున్న సాయి శ్రీనివాస్పై గంజాయి మూక దాడి చేసి గొంతు కోసి బ్రిడ్జి కింద పడేశారని ఆయన చెప్పారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గంజాయిని రూపుమాపాలని, శ్రీనివాస్ కుటుంబానికి 25 లక్షలు ఆర్థిక సహాయం అందజేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా లాయర్లతోనూ పోలీసులతో మాట్లాడి పనిచేస్తున్న పార్టీ జిల్లా అధ్యక్షులు పల్నాటి నాగరాజు రాష్ట్ర అధ్యక్షులకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మత్తే బాబీ, సాయి శ్రీనివాస్ తల్లి సుజాత, నాగమల్లి రాజు, విజయలక్ష్మి, శ్రీనివాసు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వంలో ఉండగానే ఈ మాదక ద్రవ్యాల బ్యాచ్ వల్ల అతను చనిపోయాడు కాబట్టి ఈ కుటుంబానికి తక్షణమే 25 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆ తల్లికి పెన్షన్ ఇవ్వాలి, నెల నెల 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే డిమాండ్తో మేము లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం. ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ గంజాయి ముఠాని అరికట్టవలసిన బాధ్యత ఈ హోమ్ మినిస్టర్ మీద ఉంది. హోమ్ మినిస్టర్ గారికి కూడా ఈ విషయాన్ని, డీజీపీ గారికి కూడా ఈ దృష్టిలో తీసుకెళ్తాం. న్యాయం జరిగే వరకు కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వీళ్ళకి అండగా ఉండి ఆ కుటుంబాన్ని ఆదుకునే వరకు కూడా మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
తెల్లారితే 2వ తారీఖు అండి. మాకు ఏదైనా సాయం చేయండి. మాకు ఇంకా పిల్లోడి వల్లే నాకు జీవనోత్తర నిధి. నాకు ఇంకెవరూ లేరు. పిల్లోడే నాకు బతికిచ్చేవాడు మమ్మల్ని. సాయం చేయండి.
ఏ పని చేస్తాడు?
పిల్లోడు సెప్టిక్ ట్యాంకీలో సూపర్వైజ్గా చేస్తాడు.
కూలే, డైలీ వారి కూలే.
కూలే బాబు, డైలీ కూలే చేసేది. నేను చిన్నగా కూలి పనికి వెళ్తాను, కానీ పిల్లోడు అయిన కాడి నుంచి హాస్పిటల్లో నుంచి ఏ పనికి వెళ్ళకుండా ఇంటికాడ.